గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఇటువంటి వీడియో నేను చేయవలసి వస్తుందని కల్లో కూడా ఊహించలేదండి. పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్తుంది. పవన్ కళ్యాణ్ బాధ, పవన్ కళ్యాణ్ ఆవేదన, పవన్ కళ్యాణ్ ఆవేశం చూస్తుంటే నాకు రామ్ చరణ్ తేజ సినిమాలోని ఒక పాట గుర్తుకొస్తుంది, ప్యాథోస్ సాంగ్. యాజ్ it ఈస్గా పాడను, ఆ పాటనే ప్లే చేయలేను, యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి ఇంప్రవైజ్ చేసి పవన్ కళ్యాణ్కు అనుగుణంగా పాడతాను. మీరు కూడా శృతి కలపండి. ఇంకా శృతి లయ అవి నాకు తెలీదు. రంగస్థలం సినిమా నుండి ఆ పాట, ఆకాశవాణి కడప కేంద్రం. ఆ నోటితోనే లెఫ్ట్ అన్నావు, ఆ నోటితోనే రైటు అన్నావు, ఆ నోటితోనే సెంటర్ అన్నావు, ఆ నోటితోనే కస్సుమనాలా ఓరయ్యో పవనయ్యా చంద్రయ్యా ఏందయ్యా. ఒకసారేమో నేను లెఫ్టిస్ట్ అన్నాడు, ఒకసారి నేను రైటిస్ట్ అన్నాడు, మొన్న తెలంగాణలో నేను సెంట్రిస్ట్ అన్నాడు. ఈరోజు వాళ్ళ కార్యకర్తలను చూసి కస్సు బుస్సిస్ట్ అయ్యాడు మా పవన్ కళ్యాణ్. కసురుకున్నాడంట, అసహనం వ్యక్తం చేశాడంట, కస్సుబుస్సులాడాడంట, ప్రోగ్రాం మధ్యలో నుంచి వెళ్ళిపోయాడంట అని నేను చెప్పలేదండి. రెండు వార్తలు. ఒకటి వే టు న్యూస్ అనే దాంట్లో వాళ్ళు మాట్లాడారు, అందరూ చెప్తున్నారు, కానీ నేను వే టు న్యూస్లో పిక్ చేశాను. అన్నిటికీ నేనే మాట్లాడాలా, మరి మీరెందుకు? పార్టీ నేతలపై పవన్ ఆగ్రహం. పార్టీ నేతలపై జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లడ్డూ కల్తీ వ్యవహారంలో వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం లేదని పడ్డారు. ఊరికే పడలేదు, మండిపడ్డారు. అన్నిటికీ నేనే మాట్లాడితే మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నది ఎందుకు? వైసీపీ దుష్ప్రచారంపై మీరు మాట్లాడాలి కదా అని నిలదీశారు. మహిళల విషయంలో పార్టీ నేతలు జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు. ఏం చేసినా బయటికి రాకోకుండా మేనేజ్ చేయాలని పేర్కొన్నారు. అది లేదులేండి, నేను ఇంప్రవైజ్ చేశాను. సో డీకోడ్ చేయడానికి ప్రయత్నిద్దాం. లడ్డూ కల్తీ వ్యవహారంలో వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం లేదని మండిపడ్డారు. అక్కడ దుష్ప్రచారం ఏముంది పవన్ కళ్యాణ్? మేము డే వన్ నుంచి ఏ మాట మీద నిలబడ్డామో ఆ మాట మీదే ఇప్పుడు మా వాగ్ధాటి, వాక్పటిమ, వాక్చాతుర్యం, విషయ పరిజ్ఞానం, లోతైన విశ్లేషణ అవన్నీ కూడా కొనసాగుతున్నాయి. మేము ఎక్కడా కూడా దారి తప్పలేదు, బైపాస్ రూట్ మేము వెతుక్కోలేదు, ఏ ఎండకు ఆ గొడుగు మేము పట్టలేదు. Pawan Kalyan, you have to understand this, you have to understand the situation and your word should be In the right way. ఆ లెఫ్ట్ ఈ రైట్ సెంటర్ కాదు, సూటిగా సుత్తి లేకుండా నువ్వు మాట్లాడాలి. ఏం దుష్ప్రచారం అమ్మా? ఆ రోజు మేమేం చెప్పాం? ఎన్డీడీబీ ల్యాబ్లో అసలు క్లారిటీ లేదు, వాళ్ళు కూడా కన్ఫర్మ్గా పంది కొవ్వు, ఫిష్ ఆయిల్, బీఫ్ ఉందని వాళ్ళు ఎక్కడా చెప్పలేదు, ఏవో ట్రేసెస్ ఉండే అవకాశం ఉంది అని చెప్పారు. వాళ్ళు చెప్పిందే మేము చెప్పాం. ఏ ప్రాతిపదికన మీరు ఇలా రెచ్చిపోతున్నారు, రాజకీయాల కోసం వాడుకుంటున్నారు అని చెప్పాం. ఈరోజు అదే మాట మాట్లాడుతున్నాం. మేమేమో ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట మాట్లాడిన చరిత్ర మాది కాదు పవన్ కళ్యాణ్. ఏ ఎండకు ఆ గొడుగు మేము పట్టము, మా వల్ల కాదు. అన్నిటికీ నేనే మాట్లాడితే మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నది ఎందుకు? గుడ్డి గుర్రం పళ్ళు తోమడానికి అని ప్రజలు అనుకుంటున్నారు, నేను కాదు పవన్ కళ్యాణ్. గుడ్డి గుర్రం పళ్ళు తోమడానికి. నువ్వు చంద్రబాబుకు ఊడిగం చేయాలని ఫిక్స్ అయినావు. కాపుల మనోభావాలతో నీకు పని లేదు. నువ్వు ఏ రోజు కూడా కాపుల్ని మనం కలిసి ఉందామా, మనం డిమాండ్స్ నెరవేర్చుకుందామా, మన కాపులందరికీ మంచి జరుగుతుందని నువ్వు అడిగిన పాపాన పోలేదు. ఉదయం వస్తావు, సాయంత్రం వెళ్ళిపోతావు, ఉదయం వస్తావు, సాయంత్రం వెళ్ళిపోతావు. అందరూ బయట అనుకునేది ఏంటంటే నీకు నెలకు నలభై కోట్లు యాభై కోట్లు నీకు డబ్బులు వస్తాయని అందరూ బయట అంటున్నారు. నాకు తెలియదు, బయట అనిందే నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఖచ్చితంగా తెలిస్తే నాకు తెలుసు అని చెప్తాను, నేనేం దాంట్లో భయపడే ప్రసక్తే లేదు పవన్ కళ్యాణ్. బయట అనుకుంటున్నారు, అందుకే నువ్వు మాట్లాడితే పదిహేను ఊడిగమంటారు. పార్టీ పెట్టి రెండేళ్ళు అయింది అంటే అధికారంలోకి వచ్చి మీ కాపులకు ఏమైనా జరిగిందంటే గుండు సున్నా, ఏం జరగలేదని కాపులే చెప్తున్నారు, నేను కాదు. ఇంకా వాళ్ళు ఎట్ట మాట్లాడతారు? పోనీ వాళ్ళు మాట్లాడిన దానికి మైలేజ్ వస్తుందా? రోజు నువ్వే వేయాల్సిన వేషాలన్నీ నువ్వే వేస్తావు. ఒకరోజు పగిడి పెట్టుకొని వస్తావు, ఒకరోజు గబ్బర్ సింగ్ అంటావు, ఒకరోజు సనాతన ధర్మం అంటావు, ఒకరోజు జీన్స్ వేస్తావు, ఏది అఫీషియల్ ప్రోగ్రాంలు కూడా జీన్స్ వేస్తావు, ఒకరోజు కేమోఫ్లేజ్ ఇలాంటిది వేస్తావు, ఒకరోజు ఏమో ఇన్షర్ట్ చేస్తావు, ఒకరోజు గన్ను పట్టుకొని వస్తావు, ఒకరోజు కత్తి పట్టుకొని వస్తావు. వేషాలన్నీ నువ్వే వేస్తావు. దశావతారంలో కమల్ హాసన్ కూడా వేయలేని వేషాలు నువ్వు వేసినావు. ఇంకా వాళ్ళు ఎంత అరుస్తే వాళ్ళకు మైలేజ్ వస్తుంది. అయినా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన అరిచినంత ఈజీ కాదు పవన్ కళ్యాణ్. ఏదైనా కానీ ప్రజల్ని బమ్మిని తిమ్మి చేయడం అంత ఈజీ కాదు. వైసీపీ దుష్ప్రచారంపై మీరు మాట్లాడాలి కదా అని నిలదీశారంట. నిలదీసకపోతే కూర్చొంది, ఎవడొద్దన్నాడు? నిలబడి తీయాల్సిన అవసరం ఏముంది? మేమేమన్నా అడిగినామా? లేకపోతే పడుకుంది, బోర్లా పడుకో, నీకు అవన్నీ మామూలే కదా, నువ్వు రోడ్డు పైన పండుకుంటావు, కిందేసి మిందేసి కొడతా అంటావు, పొర్లిచి పొర్లిచి కొడతా అంటావు, హాకీ స్టిక్కుల రాడ్ల కర్రల రండి రన్న కొడకల్లారా చూసుకుందాం అంటావు. ఇంకా వాళ్ళు నిలదీసినేముంది, నువ్వు తీయొచ్చు కదూ, ఏం రేపు వచ్చి వేషం కట్టచ్చు కదూ, సనాతన ధర్మం వేసి నెత్తికి ఆ ఆడపిల్లలు పెట్టుకునే బ్యాండ్, అఫ్ కోర్స్ మగ పిల్లలు కూడా పెట్టుకుంటారులేండి, ఎందుకంటే జుట్టు ఎక్కువ వాళ్ళు పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ కూడా పెట్టుకున్నాడు, సనాతన ధర్మం చేసేటప్పుడు బ్యాండ్ వేసుకుని వచ్చినాడు. ఇంకా అట్లా అందరికీ ఒక బ్యాండ్ కొని, ఇంకా వాళ్ళకి కావాలంటే రిబ్బన్లు, సైడ్ పిన్లు, అవి కూడా పెట్టుకోవచ్చు. ఏముంది, ఇంక ఏదైనా ఫ్యాషన్ అండి. ఏమి అంటే నాకు తెలీదు, వాళ్ళ వాళ్ళకు వాళ్ళకి ఇష్టం వచ్చింది పెట్టి వాళ్ళని కూడా ఇంకా రమ్మని నీ వెనకాల. అయితే ఒకటి పవన్ కళ్యాణ్ గారు, మీకు ఈ సందర్భంగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మెట్లు పైనుంచి కిందికి కడగండి. ఎందుకంటే కింద నుంచి పైకి కడిగితే ఒక మెట్టు కడిగి మళ్ళీ పైకి వెళ్తే కింద మెట్టు కూడా ఆ మురికంతా కింది మెట్లకు వస్తుంది. పైనుంచి కడుక్కుంటూ వస్తే వాటర్ కిందికి వెళ్తాయి. సర్ ఐజాక్ న్యూటన్ కనిపెట్టాడు, భూమికి ఆకర్షణ శక్తి ఉంది, భూమ్యాకర్షణ శక్తి. దాన్ని ఇంగ్లీష్లో గ్రావిటేషనల్ ఫోర్స్ అంటారు. నువ్వు ఇంటర్ ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ నాకు తెలిసి ఏ ఏడో తరగతిలోనో ఎనిమిదో తరగతిలోనో న్యూటన్స్ లా ఉంటాయి, first law, second law, third law అని. సో అది నీకు తెలుసో లేదో నాకు తెలీదు. భూమ్యాకర్షణ శక్తి అంటారు. పైనుంచి కిందికి వస్తాయి కానీ కింద నుంచి పైకి పోవు. ఇంకా నీకు తెలుసో లేదో ఎత్తిపోతల పథకాలు అంటారు. మన వాటర్ కిందుండి పొలాలు హైట్లో ఉంటే పంపులతో కొడతారు, వాటిని ఎత్తిపోతల పథకాలు అంటారు. ఇంకా ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చుంటే ఇంకా మనం వీడియో ఎప్పుడైపోతుంది. సో అదే అబ్బా, ఆడవాళ్ళ విషయంలో ఉండండి ఉండండి అదొకటి చదవకపోతే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు. మహిళల విషయంలో పార్టీ నేతలు జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు. అరవ శ్రీధర్ వ్యవహారమేమో. ఒకేసారి ఇన్నొచ్చి తగిలే లోపల బయట ఎవరికి కనిపించకుండా ఆ అరుపులు ఆ పెడబొబ్బలన్నీ ఇంటర్నల్గా చేసుకుంటూ వెళ్ళారని చెప్పేసి వే టు న్యూస్ వాడు చెప్పాడు. నెక్స్ట్ ఒక టెన్ టీవీ వాళ్ళు స్క్రోలింగ్ కూడా రన్ చేశారండి. చూడండి, ఇవి టెన్ టీవీ వల్ల స్క్రోలింగ్స్ ఏంటంటే, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వ్యవహారంపై సమావేశంలో చర్చించారా, వ్యక్తిగత వ్యవహారాల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి పవన్, అందరి చిట్టా నా దగ్గర ఉంది పవన్ కళ్యాణ్. ఏమో బయట అందరూ అనుకోవడం ఏంటంటే పవన్ కళ్యాణ్కు సంబంధించిన పెన్ డ్రైవ్ చంద్రబాబు దగ్గర ఉంది అంటారు. పవన్ కళ్యాణ్ దగ్గర అందరి చిట్టా ఉందంట. మీ వల్ల పార్టీకి నష్టం కలుగుతుంది పవన్ కళ్యాణ్, ఏం చేస్తారో రిపోర్ట్ ఇవ్వాలని నాదెండ్లకు చెప్పి వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్, ఆగ్రహంతో సమావేశం నుంచి వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్, పార్టీ నేతలకు ఫుల్ క్లాస్ పీకిన పవన్ కళ్యాణ్, జనసేన జనరల్ బాడీ మీటింగ్లో పార్టీ నేతలపై పవన్ ఫైర్. ఫైర్ ఇంజిన్ పిలిచినారో లేదో ఏమోలే, వాళ్ళ అంతర్గత వ్యవహారం మనకెందుకు. కానీ పవన్ కళ్యాణ్ గారు మైలేజ్ వస్తుంది అన్నప్పుడు మీరు శంగిన బింగిన శంగిన బింగిన శంగిన బింగిన శంగిన బింగిన ఎగిరి కాషాయ వస్త్రం వేసి ఇంకొక వస్త్రం వేసి మెట్లు కడిగి డ్రామాలు మీరు చేసేది. ఇప్పుడు కడుక్కోవడానికి వాళ్ళు అంటే నువ్వు మెట్లు కడిగినావు, అది డ్రామా. ఇప్పుడు మ్యాటర్ ఏదైనా ఇబ్బందికరంగా ఉండి కడుక్కోవాలంటే మాత్రం మీ పార్టీ నాయకులు మీరా? అరవ శ్రీధర్ది ఏం తెలిసినావు, అది ఏ అని అరవ శ్రీధర్ చెప్పినాడు. ఇప్పుడు మీరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎస్ that is A I మా అని మీరు కూడా ఒప్పుకుని మీ కమిటీ వాళ్ళు నిర్ధారించేస్తారా? లేకపోతే ఏదైనా కొత్త డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేస్తారా? ఏం చేసినా కానీ పవన్ కళ్యాణ్ని మనం ఏమీ అనలేం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అందులో నిష్ణాతులు. వారిది అందవేసిన చెయ్యి, వారిని అందుకోవడం మన వల్ల కాదు. ఎందుకంటే ఆయన లెఫ్టిస్టు, రైటిస్టు, సెంట్రిస్టు, ఏ ఎండక గొడిగిస్టు.